My name is
Swapna and this is
Medchal జిల్లా.
జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. రావాలి తొందర తొందరగా, తొందరగా, తొందరగా.
సక్సెస్ఫుల్గా చేయడానికి వెనకాల ఉన్న వ్యక్తులు శ్రీ కేకే రాజా గారు. మేము ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతుందంటే అన్ని రకాలుగా సపోర్ట్గా ఉండి ఓన్ చేసుకొని, నేను ఫార్మల్గా ప్రెసిడెంట్నే కానీ అంతా వర్క్ చేసేది కేకే రాజా గారు. కేకే రాజా గారిని డయాస్ మీదగా రావాల్సిందిగా ప్రార్థన. అలాగే మాకు ఇంకొక వ్యక్తి, ఈరోజు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసింది తెలంగాణ గవర్నమెంట్. ఆ తెలంగాణ గవర్నమెంట్ స్పాన్సర్ చేయడానికి అనుకున్న వ్యక్తి మామిడి హరికృష్ణ గారు, డైరెక్టరు, డయాస్ మీదకి రావాల్సిందిగా ప్రార్థన. భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టరు మామిడి హరికృష్ణ గారు మాకు అన్ని రకాలుగా సపోర్ట్గా ఉంటారు. అలాగే మా అడ్వైజరు పిఎస్ఎన్ మూర్తి గారు, ఇండియన్ డిఫెన్స్ అకౌంటింగ్ ఆఫీసర్ని సవినయంగా ఇన్వైట్ చేస్తున్నాను. అలాగే కొంతమందిని, అందరినీ ఇన్వైట్ చేయలేకపోతున్నాను, సారీ, క్షమించండి. ఇప్పుడు జస్టిస్ చంద్రయ్య గారిని డయాస్ మీదకి రావాల్సిన ప్రార్థన. అలాగే ఆంజనేయ రెడ్డి గారు, ఫార్మర్ డీజీపీ గారు, అలాగే వినోద్ కుమార్ గారు, అంబాసిడర్, డయాస్ మీద రండి సార్. జేబీ రాజు గారు, రామ్దాస్ గారు, తాత్యారాం కాంబ్లే గారు కూడా డయాస్ మీద రావాల్సిన ప్రార్థన. అలాగే మధుకుమార్ గారు, ఫార్మర్ డీజీపీ ఫ్రమ్ మధ్యప్రదేశ్, డయాస్ మీద రావాలనుకున్నాను. అలాగే కేవి రావు గారు, ఐఆర్టీఎస్, అలాగే వెంకటేశ్వర్లు గారు, ఇండియన్ పోస్టల్ సర్వీస్ గారు, అలాగే ఎలీషా గారు, ఇండియన్ డిఫెన్స్ సర్వీస్ ఆఫీసర్ గారు, అలాగే సింగర్ జయరాజ్ గారు ఉన్నారా? జయరాజ్ గారు, అలాగే వందన్ కుమార్ గారు, ఫార్మర్ అడిషనల్ కమిషనర్ వందన్ కుమార్ గారు, అలాగే బైరి నరేష్ గారు, అలాగే పల్లె నాగేశ్వరరావు గారు, ప్లీజ్. అలాగే ఎవరు మాట్లాడరు, ఓన్లీ ఇద్దరు ముగ్గురే ఒక్క నిమిషమే మాట్లాడతారు. అలాగే ఈ డ్రామాని డైరెక్ట్ చేసిన వ్యక్తి శివకుమార్ గారు, శివ గారు డయాస్ మీదకి రావాల్సిన ప్రార్థన, డయాస్ మీదకి రావాల్సిన ప్రార్థన ఆఫీసరు. అలాగే సుధాకర్ గారు, రైల్వే ఇంజనీర్, అలాగే రాజేంద్ర కుమార్ గారు, అలాగే సారీ, నేను Ramulu, former National Commission for Schedule Caste మెంబర్ని, sorry sir, మేము ముందే పిలవకపోయాము. డయాస్ మీదకి రావాల్సిన ప్రార్థన. రాజేంద్ర కుమార్ గారు, ఫార్మర్ DGM Andhra bank.
చరిత్ర ఉంది పైన ఉన్న వాళ్ళు. ఈయన బాబాసాహెబ్ ఆంధ్ర పర్యటన చేసిన అన్ని ఏరియాలకి దానికి స్పెషల్ కవర్ రిలీజ్ చేశాడు. ఆయన వచ్చినప్పుడు 100 ఎడ్ల బండ్లు ఊరేగింపు అయిందని ఈయన 100 మంది ఎడ్ల బండ్లతో ఊరేగింపు చేయించి చాలా చేశారు. ఒక్కొక్క పెద్ద పెద్ద చరిత్ర ఉంది, టైం సరిపోదు. వీరు కూడా ఐపీఎస్ ఇంకా చెప్పలేదు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర అంతా డీజీపీలు కూడా ముందుకు వచ్చారు దీనికి హెల్ప్ చేయడానికి. చాలా ధన్యవాదాలు. మన రాములు గారు, ఆయన వాళ్ళంతా రాజకీయ నాయకులు, మైక్ పట్టుకుంటే ఎక్కువసేపు మాట్లాడతారు, 10 సెకండ్లు మాట్లాడతారు.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్ర, భారత రాజ్యాంగం పైన మన కళాకారులు
సార్ మీ వాగ్దానం ఇచ్చిందని నిలబెట్టుకున్నారు. ఇప్పుడు మన వందన కుమారు, అందరూ ఆయన ఐఏఎస్ అనుకుంటారు, ఐఏఎస్ వాళ్ళు మించి వర్క్ చేశారు మిత్రుడు. చాలా గొప్ప గొప్ప మాట్లాడతారు ఒక గంటల కొద్దీ, కానీ ఈ రోజు మాత్రం 30 సెకండ్సే మాట్లాడతారు.
అందరికీ జై భీమ్. ఈ కార్యక్రమంలో యాక్ట్ చేసినటువంటి నటులందరికీ, దీని వెనుకున్న రాజా గారు, సిద్ధోజీ బృందానికి అభినందనలు. సో ఒక్క విషయం మాట్లాడతా. దాదాపుగా 2 సంవత్సరాల క్రితం ఇదే వేదిక మీద మనుధర్మ శాస్త్రాన్ని మళ్ళీ ఎస్టాబ్లిష్ చేయడం కోసం ప్రాచీన భారత రాజ్యాంగ ధర్మం, ప్రాచీన భారత రాజ్యాంగం అనే పేరు మీద మనుధర్మ శాస్త్రాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఏపీలోను లేక ఉమ్మడి ఏపీలోను పనిచేసిన ఇద్దరు చీఫ్ సెక్రటరీలు ఈ వేదిక మీదే ప్రారంభించారు. 2 సంవత్సరాలైంది. అంటే మనుధర్మాన్ని మళ్ళీ తీసుకురావడం కోసం వాళ్ళు సహకరించారు. అదే వేదిక మీద ఈరోజు మనుధర్మ శాస్త్రాన్ని తగలపెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు చాలా బాధపడ్డాం, ఈరోజు తగలపెట్టి చూసి బోల్డ్ అంత ఆనందపడ్డాను. Thank you. జై భీమ్.
Thank you brother గారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో కూడా ఇది మన ఏంటి సార్ మీరు foreign chairman NRI adviser committee sir కూడా అందరూ ఒక్కొక్కరు చాలా సర్వీస్ చేశారు. ఇప్పుడు ఇంకా చేస్తున్నారు. ఆయన అంబాసిడర్గా వేరే కంట్రీలు చేసి వచ్చి బయటకు వచ్చి మళ్ళీ డాక్టర్ వీరు సర్వీస్ చేస్తున్నారు పేదలకి. స్టాటిక్ 10 ఇంకా అందరూ చాలా అన్నీ ఉన్నాయి. అయితే సార్ కూడా దయచేసి 20 సెకండ్స్ మాట్లాడారు.
మీరు కొనసాగించి ఈ నిద్రపోతున్న దేశాన్ని మేలుకొల్పి అణగారిన ప్రజలకు మీ వంతు సహాయం చేస్తారని, అలాగనే రాజా గారి వారి టీము కూడా ఇంకా లాట్ ఆఫ్ ఎనర్జీ వచ్చి లాట్ ఆఫ్ Other energy also means money also వచ్చి ఇంకా కంటిన్యూ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
మన గవర్నమెంట్ లీడరు, సరే పబ్లిక్ ప్రాసిక్యూటర్, మన స్టేట్కి మొత్తం తెలంగాణ స్టేట్కి is the chief. ఇది మొట్టమొదట ఎస్సీ కమ్యూనిటీ నుంచి అయిన గొప్ప వ్యక్తి, మొత్తం ఇండియాలోనే కదా ప్రథమం, అది గొప్ప విషయం. వారు కూడా ఒక 20 సెకండ్స్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నటీనటులకి ముఖ్యంగా వారికి అభినందనలు. చాలా చక్కగా ఒక 78 ఇయర్స్ బ్యాక్ తీసుకుపోయి అంబేద్కర్ గారు ఎలా కష్టపడ్డారని కళ్ళగట్టి చూపించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. తర్వాత వెనక ఉండి నడిపిస్తున్న టీం అందరికీ అభినందనలు. Thank you very much.
శిలా నీవే శిల్పం నీవే అని 25 నిమిషాల పాట వరల్డ్ రికార్డ్ అయింది. కొన్ని లక్షల వ్యూస్ ఉన్నాయి. మన జయరాజు గారు జగోరే అంబేద్కర్ అనేది కూడా సూపర్ హిట్, చాలా సాంగ్స్ వీరి. అయితే పాట చిన్న పాట ఎత్తుకున్న 3 నిమిషాలు అయింది. అందుకని వారిని 20 సెకండ్స్లో మాట్లాడి వారి టాలెంట్ చూపించాల్సిందిగా కోరుతున్నాను.
ఒక అద్భుతమైన నాటకాన్ని ప్రదర్శింపజేసిన మనందరి ఆత్మీయమైన మహనీయుడు, ఆ రోజు అంబేద్కర్కు ఎలా తోడు నిలబడ్డాడో మనందరికీ ఒక బరోడా మహారాజులాగా ఈ కేకే రాజా నిలబడ్డాడు. ఇందులో కళాకారులు వీళ్ళని నేను సూర్యునితో పోలిస్తే సూర్యుల్లో వేడి ఉంటుంది, పోనీ చంద్రుడితో పోలిస్తే చంద్రుల్లో మచ్చలు ఉంటాయి, పోనీ ఏదైనా పండుతోటి పోలిస్తే ఒకే రకమైన గుణం ఉంటుంది ఆ పండుకు. నవరసాలు పండించిన ఈ కళాకారుల గురించి నేనేం చెప్పాలి? దీన్ని అద్భుతంగా తీర్చిదిద్దిన నా అన్న దేవేంద్ర చాలా అద్భుతంగా దీన్ని రాశాడు. మనమందరం ఈ నాటకం చూసిన తర్వాతనైనా కులాన్ని మతాన్ని మర్చిపోయి మనమందరం భారతదేశం మన మాతృభూమి, భారతీయులందరూ సహోదరులని జీవించడానికి ప్రయత్నం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you brother. Doctor Gautam, doctor Anitha, Indian postal service ఆవిడ డైరెక్టర్ జనరల్ ఉన్నారు. వాళ్ళు కూడా ఇద్దరు వచ్చారు. పైకి వచ్చి దయచేసి కనపడవలసిందిగా కోరుతున్నాం. అనిత గారు, డాక్టర్ గౌతమ్ గారు అన్న పైకి రండి, మాకు బాగా సపోర్ట్గా ఉంటారు ఆయన. ఇప్పుడు మిర్చి పవర్ఫుల్ డైనమైట్ విమలక్క, ఆమె పాడినా 5 నిమిషాలు, ఏ మాట్లాడినా అరగంట. ఇప్పుడు విమలక్క గారి టాలెంట్ 30 సెకండ్స్లో చూపిస్తారు.
ముందుగా గొప్పగా ప్రదర్శించినటువంటి కళాకారులందరికీ అభినందనలు. దీన్ని భుజానికి ఎత్తుకున్నటువంటి కేకే రాజన్న, అట్లనే దీన్ని యూనిట్గా ముందుకు పోతున్నటువంటి పిఎస్ఎన్ మూర్తన్న, సిద్ధోజీ అన్న, ఇంకా మిగతా మిత్రులందరికీ, దీన్ని మన ముందుకు తీసుకొచ్చిన అన్న దేవేంద్రన్న, అట్లనే మొత్తం యూనిట్ అందరికీ ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఒక్కటే ఒక మాట చెప్తా నేను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహచ్చెరువు పోరాట స్ఫూర్తితోటి మేము బహుజన బతుకమ్మతో సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల్ సూరంపల్లి గ్రామంలో, ఇక్కడ ఉన్నటువంటి bairinaresh తమ్ముడికి కూడా తెలుసు ఆ విషయం. ఆ గ్రామంలో దళిత ఆడబిడ్డలందరినీ, దళిత బహుజన ఆడబిడ్డలందరినీ కూడా తీసుకొని ఆ చెరువులోకి దింపినటువంటి పరిస్థితి వచ్చింది. అది నిజంగా గొప్ప విప్లవాత్మక మార్పు అనుకుంటున్నా నేను ఈ సందర్భంలో. ఇప్పటి వరకు వాళ్ళు అసలు ఆ చెరువులోకి దిగలేదు. దిగిన సందర్భంలో వాళ్ళంతా కూడా ఆనందంతో ఒకరినొకరు పట్టుకొని ఏడవటం, ఆ నీళ్లు ఒకరి మీద ఒకరు చల్లుకోవటం నిజంగా అది మామూలు విషయం కాదు. అట్లా మహచ్చెరువు పోరాట స్ఫూర్తి ఆ రకంగా మరింత ముందుకు సాగించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇంకొక మాట, అంబేద్కరిస్టులుగా చెప్పబడుతున్నటువంటి కొంతమంది ఇప్పటికీ కూడా బ్రాహ్మణీయ భావజాలాన్ని ఆ పెళ్లి తంతులోనూ ఆ రకంగా ఇంకా కొన్ని సందర్భాల్లో ప్రదర్శిస్తున్న తీరు బాధాకరం. అవన్నీ కూడా మార్పు చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందని చెప్పేసి నా భావన. ఆ రకంగా మనమంతా కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మరింత ముందుకు తీసుకుపోదామని తెలియజేస్తూ thank you, thank you so much. జై భీమ్.
మన అన్నలకు అన్న, పెద్దన్న మన అమర గారు, అమరన్న గారు కొంచెం వారు కూడా 20 సెకండ్స్ మాట్లాడతారు. వీళ్ళంతా కూర్చోపెట్టి 1000 మందిని గంటలు గంటలు మాట్లాడి భావజాలం చెప్పేవాళ్ళు. ఇక్కడ వారి పరీక్షే.
నేను పెద్దన్నను కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళలో చాలా చిన్నన్న నేను. ముందుగా టీం అందరికీ అభినందనలు. నేను నా జీవితంలో చూసే అవకాశం రాలేదు. దీన్ని కూడా
వారిని ఒక 10 సెకండ్స్ ఓకే ఆర్టిస్ట్ని బ్లెస్ చేయమని.
ముగ్గురు అంబేద్కర్లు, తర్వాత రమాబాయి. రమాబాయి ఒక్క సీను మొత్తం బాబాసాహెబ్ జీవిత చరిత్రనే డామినేట్ చేసింది.
సార్, మన శ్యామ్ గారు, Telangana gazetted officers association associate president state. Shyam గారు.
శ్యామేడి శ్యామ్ రావాలి, లేడా? ఓకే. ఇప్పుడు రాహుల్ అంజయ్య గారు కూడా 10 సెకండ్స్ బ్లెస్సింగ్ అంతే, మన చరిత్ర వద్దు.
ఎంతో మందికి అయితే చైతన్యాన్ని తీసుకొచ్చే నటుడు వాళ్ళు పోషించారు.
మరో డైనమైట్ ఈరోజు ఒక 200 మంది యూత్ని తీసుకొచ్చిన మన అరే అంటే వెళ్ళిపోలేదన్నమాట. అయితే ఉన్నట్టు కొన్ని సీట్లు ఖాళీ అయితే వెళ్ళిపోయారా అనుకున్నాను నేను. అయితే మన bairinaresh గంటలు గంటలు మాట్లాడతాడు. ఒక 15 సెకండ్స్లో మాట్లాడి ఆయన అద్భుతం చూపించారు.
జై భీమ్, జై ఇన్సాన్. నాటిక చాలా బాగుంది. రాసిన వారికి, తీసిన వారికి, చేసిన వారికి, ప్రదర్శించిన వారికి, సహకరించిన వారికి, చూసిన వారికి అందరికీ ధన్యవాదాలు, అభినందనలు. అప్పటికీ ఇప్పటికీ ఏ పరిస్థితులు మారలేదు. ఆయన చూపిన పద్ధతిలో పుట్టినరోజు జరిపితే మతవాదులు గజ్వేల్ జిల్లాలో మమ్మల్ని అక్కడి నుంచి గెంటి వేశారు. 600వ విగ్రహం, నాకు 43 ఏళ్ళు, ఆ విగ్రహాన్ని నేనే ఆవిష్కర్తని నిజామాబాద్లో. దానికి మతవాదులు అడ్డుకొని చాలా ఇబ్బంది పెట్టారు. అయినా వందలాదిగా మమ్మల్ని తీసుకెళ్లడం వల్ల ఆవిష్కరణ జరిగింది. ఇప్పుడు మనం చూసాము, ఏం చెయ్యాలో దిశానిర్దేశం చేశారు. దీన్ని మనం ముందుకు తీసుకెళ్దాం. వేదిక మీద ఉన్న పెద్దలందరూ తప్పనిసరిగా నెలకు ఒక్కరోజైనా బాబాసాహెబ్ ఆలోచనల్ని గ్రామాల్లోకి తీసుకుపోయే వాళ్ళకి గెస్టులుగా రావాలని కోరుతూ ధన్యవాదాలు.
Thank you. Me sir మాట్లాడని వెళ్ళిపోదా, ఇంకా 5 నిమిషాలు అయిపోతుంది. అది అలా వెళ్ళిపోతే నీదే బాధ్యత. అదే కుర్రకారు కదా, వయసులో పెద్ద యువకుడు, 82 వయసు సంవత్సరాల యువకుడు 10 సెకండ్స్ మాట్లాడతాడు. వీళ్ళ దగ్గర ఉన్న సబ్జెక్టు ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరి దగ్గర లేదు. పుంకాలు పుంకాలుగా అన్ని బుక్స్ చదివేశారు. 10 సెకండ్స్, 10 సెకండ్స్.
అందరికీ జై భీమ్.
2 పైగా ప్రదర్శనలు జరిగిందంటే మొత్తం తెలుగు నాటక రంగ చరిత్రలోనే ఇటీవల కాలంలో, ఈ దశాబ్ద కాలంలో అత్యధిక ప్రదర్శనలు పొందిన ఒకే ఒక్క నాటకంగా ఇది రికార్డు సృష్టించింది. ఒకప్పుడు వర విక్రయము లేదా కన్యాశుల్కం లాంటి 500 నాటక ప్రదర్శనలు, 600 ప్రదర్శనలు వేస్తారంటే అదొకటి కొన్ని సంవత్సరాలు, దశాబ్దాల కాలం పాటు. బట్ ఇది కేవలం 7 సంవత్సరాల వ్యవధిలో 760 పైన నాటక ప్రదర్శనలు పొందడం అనేది, అందులో దాదాపు ఒక 50 ప్రదర్శనలు రవీంద్ర భారతిలోనే జరగడం అనేది, ఇది కూడా రవీంద్ర భారతి కూడా 1961 నుంచి ఇప్పటి వరకు జరిగిన మొత్తం 63-64 ఏళ్ల ప్రస్థానంలో ఒకే నాటకం దాదాపు 50 సార్లు వేయబడడం అనేది, దాదాపు 30-40 సార్లు వేయబడడం అనేది కూడా ఇది కూడా రికార్డే. సో ఇలా మనందరినీ ఆలోచింపజేయగలిగిన ఒక అత్యంత అద్భుతమైన మానవతా మూర్తికి సంబంధించిన నాటకాన్ని మనం ఈరోజు చూసేందుకు సంతోషిస్తూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
Thank you sir.